హలో బ్రో, నమస్తే బాబాయ్. రెండు రోజుల నుంచి పడ్డవానికి వాగులన్నీ పొంగుతున్నాయి. మనం వాగులో నీళ్లు లేని రోజే చేపలకు పోయినాం. ఇప్పుడు అంత ఘనం పొంగుతుంటే కాళ్ళు లాగుతాయి. రెండు గాలాలు పట్టినా బండి తీసిన. ఇక పొయ్యే దారిలోనే బస్ స్టాపుల్ లాగా అక్కడక్కడ కాలువలు ఉన్నాయి. ఎక్కడ పడదామన్నా చేపలు పట్టేటోళ్ళు హౌస్ ఫుల్ బోర్డు పెట్టినట్టున్నారు. గాలం వేసుకోవడానికి కొంచెం ప్లేస్ కూడా ఇయ్యట్లే. బాబాయ్ మొన్న రెండు రోజులు పడ్డ వానకి ఈ ఇల్లులన్నీ మునిగిపోయినాయి అంట. మనుషులు బయటపడ్డలే కానీ సామాన్లు మొత్తం గుల్లగుల్లైనాయి. ఇగో ఇక్కడ రోడ్లు కూడా ఇప్పుడు సుత్తి స్థానంతో చెక్కినట్టే పెచ్చులు పెచ్చులు లేచి పంట పొలాలు, ఇంట్లో సామాన్లు మొత్తం కొట్టుకొచ్చినాయంట. ఇక్కడ చేపలు పట్టడానికి కంటే సామాన్లు ఏరుకోవడానికి చాలా మంది వచ్చారు. సామాన్లు సగం రేటుకి ఆఫర్ పెట్టి మరీ అమ్ముతారు. బాబా ఎక్కడ ఏ చేపలు పడుతున్నాయి, ఏం పడుతున్నాయో పోలీసుల కంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది అనుకో. ఇప్పుడు మనం పోయే ప్లేస్ లో ఎర్రకి తీరొక చేప పడుతుందంట. వాటిని పడదామని కొన్ని ఎర్రలు తోముకొని వచ్చిన. బాబా పిండితో చేపలు పట్టడానికి పోయినప్పుడు ఖాళీ చేతులతో ఛాన్సాలు వచ్చినా, కానీ ఎర్రలతో పోయినప్పుడు మాత్రం ఏదో ఒక చేప ఖచ్చితంగా పడుతుంది. పడ్డ చేపలు ఇక్కడే ఉండక తిందామని టెంట్ స్టవ్ మొత్తం తెచ్చిన. మనం చేపలకు పోయినప్పుడు కొన్ని చోట్ల లొకేషన్ మస్తు అనిపిస్తది. ఇగో ఇక్కడ లొకేషన్ కూడా మస్తు ఉంది. బాబా ఇంతకీ లొకేషన్ చెప్పడం మర్చిపోయినా, ఖమ్మం మున్నేరు వాగు. ఈ లొకేషన్ లో వాటర్ తగ్గక పిండి తీసుకొని రా, పొట్టు పొట్టు పట్టుకొని పోవచ్చు. ఇప్పుడు మనం చేపలు పట్టేది మొత్తం వరి పొలాల్లోనే. వాగులో నీళ్లు మొత్తం పొలాల్లోకి వచ్చి బాబా ఎర్రలతో చేపలు పడితే ఆ రోజు ఇంటికి వెళ్ళి అన్నం కూడా తినబుద్ధి కాదు. కానీ ఈ వాటర్ కి పిండితో చేపలు పడవని ఎర్రలు తీసుకొని వచ్చిన. బాబాయ్ నాకు అప్పుడప్పుడు అనిపిత్తది, బాబాయ్ కోళ్ళని కుక్కల్ని పిలిచినట్టుగా ఈ చేపల్ని కూడా పిలిచే సిగ్నల్ ఒకటి ఉంటే బాగుండు. దగ్గర రాగానే మలిసి సంచిలో వేయచ్చు. నా వయసులో ఉన్న వాళ్ళు లవర్లు వెనక పడుతుంటే మేము చేపలు వెనక పడుతున్నాం. ఇక మీరు కూడా చూడండి ఏం చేపలు పడతాయో. నీడైనా అప్పుడప్పుడు మనల్ని వదులుతుందేమోలే గానీ ఈ పాంప్లెట్ చేపలు మాత్రం దీని తల్లి యాడిపోయినా వదలట్లే. ఈ చేపలు పడొద్దంటే ఒక ఉపాయం చెప్పండి.
బండి ముంచట్లేదు రే. నీళ్ళు తగ్గినాయిరా.
గట్టిగా ఉంది ఎర్ర.
ఇది పడుతుంది చూడు ఈ ఎర్రకి.
తమ్ముడు ఆగయ్యా. ఇది మునగాడి చేప, ఇది మునగాడి చేప. కర్రగా ఉంది
మామ. ఏంది మామ, ఎండ దెబ్బ బాగా తగిలింది అనమాట. ఎండ మాడిపోయినట్టు మాడి చెక్కొచ్చింది కటింగ్లో.
ఈ తల్లి కాదు, అన్ని సర్దుకొని వచ్చిన రోజు మనకు చేపలు పడవరు. ఇక అన్ని చేపలు పడుతున్నాయి. మంచిదే ఇది, అది చూడు చేపలు పడుతున్నాయి.
మామ అది పోతుంది.
ఉంచుదామా?
ప్రాణభిక్ష పెట్టలే మామ, చిన్నదేగా.
స్నానం చేసి వచ్చింది అనుకోండి, తెల్లగా ఉంది.
<laughs>
నేను అందుకనే ఆడికెళ్ళి లేచి వచ్చిన.
బాబాయ్ మనం తెచ్చుకున్న పది ఎర్రలకి బాగానే చేపలు పడ్డాయి. ఇక వీటిని క్యాంప్ వేసి ఇక్కడే ఉండక తిందామని పోతున్నాం. ఇట్లాంటి ఎంజాయ్ ని ఒక్కసారైనా చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఈ రోజు చేద్దాం. చేపలకు వచ్చే హడావుల్లో చేపలు సంచి తేయడం మర్చిపోయినాం. పక్కనే ఓ కొమ్మిరిచి చేపలు మొత్తం దానికి ఏలాడదీసిన. ఇప్పుడు టైం నాలుగైతుంది. ఆకలికి పొట్టలో పేగులు కూడా కప్పలరిసినట్టు ఎడుతున్నాయి. మనం తెచ్చుకున్న టెంట్ వేద్దామంటే ఇక్కడ మొత్తం పచ్చి పచ్చిగా ఉన్నాయి, ఎక్కడ చూసినా నీళ్ళే. బాబాయ్ మీకు కూడా ఇట్లా ఎంజాయ్ చేపిస్తే నాతో రాండి, ఏ బాధ ఉండదు, ఏ టెన్షన్ ఉండదు. ఇక వీడియో మొత్తం చూడండి, మస్తు ఉంటది.
పారాషూట్ ఉన్నట్టే ఉన్నారు.
నేనా? ఉమ్. ఉమ్. ఉమ్.
దీనికే లైటర్ ఇచ్చింది.
ఉహు. ఓకే.
బాగుంది, సిస్టమ్ మంచిగా ఉంది. దీనికి లెగ్గులు కూడా ఇచ్చిండ్రు, మనం చూసుకోలేదు. ఎన్నా
అవును మావా. ఓ
వీటికి
ఎత్తుకి మావా.
మొన్న చూడలే మనం. ఇట్లా ఉంచి ఇటు అయిపోయా సెట్. కింద పెడితే ఇటు
సూపర్ మావా.
మీదే అన్ని వచ్చిన
లాక్ ఓపెన్ చేసినాం.
నాకెందుకు
ఫస్ట్ టైం కదా అట్లా మిరాకిల్ అప్పుడప్పుడు జరుగుతుంది.
ఓకే. ఉమ్, ఉమ్.
అదే ఇంట్లో మొత్తం పట్టుకొస్తుందా రే ఉండదు చిన్నగా ఎన్నండి వచ్చింది. ఏ ఏ చాలడా రెండు అయితే మొత్తం వచ్చిందా గ్యాస్?
ఉమ్.
ఏ చిరుకులు.
ఉమ్.
రా కట్టలేసి ఇస్రాక్ చేయండి వాటిని.
మందిలాగా తిన్నావారా తమ్ముడు? అరే
స్టవ్ పట్టుకుంటే గుద్దలో కాలుతుంది ఇప్పుడు.
చేస్తుంది అరే చేస్తుంది.
ఇస్రాక్ పెట్టరా అక్బర్, మరి ఇస్రాక్ పెట్టు.
ఆవిడ ఇంకా కాలే. ఇతరాకు మళ్ళీ మళ్ళీ పెట్టుకోకుండా ఒకసారి పెడదాం. అయిపోయింది, ఒక టూ మినిట్స్. ఇట్లా పెడితే మంచిగా పడుతుంది.
బాబాయ్ ఇక మనం తెచ్చుకున్న చేప ముక్కలు మస్తు ఫ్రై అయినాయి. నేను ఇప్పుడు దాకా చేసిన ఎంజాయ్ లో the best enjoy అని చెప్తా. ఇట్లాంటి నేచర్ ఎంజాయ్ చేయాలంటే కూడా అదృష్టం ఉండాలి.
అవును
ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకో ఖతర్నాక్ వీడియోతో మళ్ళా కలుద్దాం. ఇక మన వీడియో నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. రైట్ మళ్ళా.
ఇట్లాంటి ఎంజాయ్ చేయాలా లైఫ్లో.
ఇది ఇలా తలగా దింపే కింద మస్తుందిరా.